హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
ఒక విత్తనం నేలలో నాటడం చాలా మామూలు విషయంగా అనిపిస్తుంది కదా? కానీ ఆ మట్టి పొరల కింద మన కంటికి అస్సలు కనిపించని ఓ అద్భుతమైన ప్రపంచం నడుస్తూ ఉంటుంది. మరి పచ్చగా కళకళలాడుతూ కనిపించే ఆ పంట వెనక అసలైన శక్తి ఏంటి? కంటికి కనిపించని ఆ ఇంజిన్ అదేంటి? రండి, ఈ ప్రయాణంలో ఆ రహస్యాన్ని కొంచెం కొంచెంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఈ రహస్య ప్రపంచంలోకి మన ప్రయాణం ఎక్కడ మొదలవుతుందంటే అదిగో ఆ విత్తనంతోలే. ఒక విత్తనం అనగానే మనకు గుర్తొచ్చేదేంటి? ఓ జన్యు సంకేతం, అంతే. కానీ అసలు విషయం అది కాదు. ఒక విత్తనమంటే కేవలం జన్యు సంకేతం మాత్రమే కాదు. అది తనతో పాటు తన మొదటి సూక్ష్మజీవుల సహచరులను మోసుకెళ్లే ఒక చిన్నపాటి జీవ పర్యావరణ వ్యవస్థ. ఈ సహచరులకే ఒక పేరుంది. వాటిని ఎండోఫైట్స్ అంటారు. అంటే ఇవి మొక్క కణజాలం లోపలే నివసిస్తాయి. విత్తనానికి బయటి ప్రపంచానికి మధ్య ఒక బ్రిడ్జ్లాగా పనిచేస్తాయన్నమాట. మొక్క జీవితం మొదలవ్వడంలో వీటి పాత్ర చాలా చాలా కీలకం. ఓకే, ఇప్పుడు ఈ మొత్తం వ్యవస్థలో హీరోల గురించి మాట్లాడుకుందాం. అవే బ్యాక్టీరియా. వాటి స్వభావం, వాటి శక్తి నిజంగా అద్భుతం. బ్యాక్టీరియా జీవితం మన అనుకున్నట్టు ఉండదు. అవి ముఖ్యంగా మూడు స్థితుల్లో ఉంటాయి. ఒకటి యాక్టివ్ స్టేజ్, అంటే అన్నీ బాగున్నప్పుడు చురుగ్గా పనిచేస్తాయి. రెండు డార్మెంట్ స్టేజ్, అంటే పరిస్థితులు బాగోలేనప్పుడు ఒక రకమైన నిద్రలోకి వెళ్ళిపోతాయి. ఇక మూడోది డెడ్ స్టేజ్, అంటే పూర్తిగా చనిపోవడం. అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు వాటి స్పీడ్ చూస్తే మనకు మైండ్ బ్లాక్ అవుతోంది. జస్ట్ పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో వాటి సంఖ్య డబలైపోతుంది. ఆలోచించండి, ప్రతి ఇరవై నిమిషాలకు రెట్టింపు. దీన్నే సైంటిఫిక్గా జనరేషన్ టైం అని పిలుస్తారు. మరి పరిస్థితులు బాగోలేనప్పుడు అప్పుడే అసలు మ్యాజిక్ జరుగుతుంది. అవి అంత ఈజీగా చనిపోవు. తమ చుట్టూ ఒక సేఫ్టీ షీల్డ్, ఒక రక్షణ కవచం ఏర్పాటు చేసుకుని నిద్రలోకి జారుకుంటాయి. ఎంతకాలం తెలుసా? లక్షల సంవత్సరాలు. నిజమండి, ఆర్క్టిక్ లాంటి ప్రాంతాల్లో సైంటిస్టులు ఇలా లక్షల ఏళ్లుగా నిద్రపోతున్న బ్యాక్టీరియాలను కనుగొన్నారు. వాటికి మళ్లీ సరియైన కండిషన్స్ కల్పిస్తే తిరిగి బ్రతికాయి. ఈ ఒక్క మాట వింటే వాటి ప్రాముఖ్యత ఏంటో అర్థమవుతుంది. బ్యాక్టీరియా ప్రకృతి డిజైన్ చేసిన అద్భుతమైన మెషీన్స్. ప్రకృతిలోని ప్రతి అంశాన్ని కంట్రోల్ చేసేవి అవే. సరే, ఇప్పటిదాకా మనం సైన్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు దీన్ని వ్యవసాయంతో కనెక్ట్ చేసి ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చూద్దాం.
మనందరికీ చాలా కాలంగా ఒక నమ్మకముంది, దేశీ ఆవు పేడ చాలా శ్రేష్టమైనదని. కానీ సైంటిఫిక్ అనాలిసిస్ ఏం చెప్తోందంటే, అసలు విషయం ఆవు జాతిలో లేదు. ఆ ఆవు ఏం తింటోంది అన్న దానిమీదే దాని పేడలోని సూక్ష్మజీవుల క్వాలిటీ ఆధారపడి ఉంటుంది. ఈ తేడాను ఇంకా క్లియర్గా అర్థం చేసుకోవడానికి ఓ చిన్న కంపారిజన్ చూద్దాం. ఫ్రీగా బయట తిరిగే ఆవులకి, కేవలం ధాన్యం పెట్టి పెంచే ఆవులకి మధ్య తేడా ఏంటో చూద్దాం. ఇక్కడ చూడండి, మొదటి కేస్. స్వేచ్ఛగా బయట తిరిగి రకరకాల గడ్డి, మొక్కలు తినే ఆవులు. వాటి పేడలో మనకు ఉపయోగపడే మంచి బ్యాక్టీరియా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక రెండో కేస్, కేవలం ధాన్యం మీద పెరిగే ఆవులు. వాటి పేడలో చూస్తే ఈకోలి, సాల్మొనెల్లా లాంటి ప్రమాదకరమైన బ్యాక్టీరియా పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. తేడా ఎంత స్పష్టంగా ఉందో కదా! ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నది మనకు తెలిసిన సైన్స్. కానీ ఇప్పుడు మనకు ఎంత తక్కువ తెలుసో చెప్పే ఒక నిజం గురించి మాట్లాడబోతున్నాం. ఇది చాలా ముఖ్యమైన విషయం. వ్యవసాయంలో చాలామంది ఓడబ్ల్యూడీసీ అంటే ఆర్గానిక్ వేస్ట్ డీకంపోజర్ కల్చర్ని వాడుతుంటారు. దానిమీద జరిగిన ఒక అనాలిసిస్ మన జ్ఞానానికి ఉన్న హద్దుల్ని మన కళ్ల ముందు ఉంచింది. ఈ చార్ట్ చూడండి, ఇది నిజంగా షాకింగ్. ఆ కల్చర్ని అనలైజ్ చేసినప్పుడు అందులో ఉన్న సూక్ష్మజీవుల్లో మనకు తెలిసింది కేవలం పదకొండు శాతమే మాత్రమేనట. అంటే మిగిలిన ఎనభై తొమ్మిది శాతం, ఆ పెద్ద భాగమంతా ఒక మిస్టరీ. అవి ఉన్నాయని తెలుసు, అవి పనిచేస్తున్నాయని తెలుసు, కాని అవి ఏంటో, వాటి పేరేంటో మనకు ఇప్పటికీ ఈ క్షణం వరకు తెలియదు. ఇరవై ఆరు కోట్లు. ఈ నంబరేంటో తెలుసా? ఆ ఒక్క శాంపుల్లో కనుగొన్న మనకు పేరు కూడా తెలియని బ్యాక్టీరియాల సంఖ్య అది. ఒక్క క్షణమాగి ఆలోచించండి, ఒకే ఒక్క శాంపుల్లో ఇరవై ఆరు కోట్ల అపరిచిత జీవులు. అయితే ఇక్కడే అసలైన ప్రశ్న మొదలవుతుంది. మనకు ఏ మాత్రము అంతుచిక్కని, మన కంటికి కనిపించని ఈ అపారమైన జీవవ్యవస్థ మన భవిష్యత్తుని ఎలా నడిపిస్తుంది? ప్రకృతి అసలైన కంట్రోల్ సిస్టమ్స్ గురించి ఇది మనకు ఏం చెప్పాలని ప్రయత్నిస్తోంది?
మనం ఎంతో కష్టపడి ఓ జీవద్రావణాన్ని, అంటే మంచి బ్యాక్టీరియాతో నిండిన ఒక కల్చర్ని తయారుచేశాము అనుకుందాం. కాని అది ఫెయిలైతే, అనుకున్నట్టు పనిచేయకపోతే చాలా నిరాశగా ఉంటుంది. అసలు ఎందుకలా విఫలమైంది, దాని వెనుక అసలు కథేంటో తెలుసుకోవడమే ఇక్కడ ముఖ్యం. ఒక జీవ వ్యవస్థలో బ్యాలెన్స్ దెబ్బతింది అనడానికి మొదటి క్లూ మన ముక్కుకే తెలుస్తుంది. అదే ఆ భరించలేని కుళ్ళిన వాసన. ఆ వాసనే వైఫల్యానికి అత్యంత స్పష్టమైన సాక్ష్యం. దాని గురించే ఇప్పుడు చూద్దాం. మరి ఈ చెడు వాసన ఎక్కడ్నుంచొస్తోంది? దీని వెనకున్న సైన్స్ ఏంటంటే వాయురహిత బ్యాక్టీరియా, అంటే Anaerobic బ్యాక్టీరియా. వీటికి ఆక్సిజన్ అంటే అస్సలు పడదు. ఆక్సిజన్ లేని చోట ఇవి పండగ చేసుకుంటాయి. వాటి సంఖ్య విపరీతంగా పెరిగిపోతోంది. ఆ కల్చర్ ఫెయిల్ అవ్వడానికి మెయిన్ విలన్లు వీళ్లే అన్నమాట.
చూసారా, కనెక్షన్ ఎంత క్లియర్గా ఉందో. ఆ ద్రావణంలో ఆక్సిజన్ లెవెల్స్ పడిపోగానే ఈ వాయురహిత బ్యాక్టీరియా సంఖ్య పెరిగిపోతుంది. వాటిదే రాజ్యం. ఆ ఆధిపత్యంలో అవి కొన్ని రసాయనాల్ని విడుదల చేస్తాయి. ఆ రసాయనాల వల్లే ఆ కుళ్ళిన వాసన వస్తుంది. సో ఆ వాసన అంటే సూక్ష్మజీవుల లోకంలో ఒక యుద్ధం జరిగిపోయింది అనడానికి సిగ్నల్ అన్నమాట.
ఓకే, ప్రాబ్లమేంటో అర్థమైంది. మరి సొల్యూషన్? ఇక్కడే మనం ఆలోచించే విధానాన్ని కొంచెం మార్చుకోవాలి. మన టార్గెట్ ఆ చెడ్డ బ్యాక్టీరియాని చంపడం కాదు, అస్సలు కాదు. కేవలం మంచి బ్యాక్టీరియా మళ్లీ బలం పుంజుకోవడానికి ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయడం అంతే. ఇది బలవంతం చేయడం కాదు, కేవలం పరిస్థితిని ప్రభావితం చేయడం.
మరి ఆ వాతావరణాన్ని మార్చడమెలా? ఆ పద్ధతి చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. చాలా సింపుల్. రెండు బకెట్లు తీసుకోవాలి. ఆ ద్రావణాన్ని ఒక బకెట్ నుంచి ఇంకో ఖాళీ బకెట్లోకి కొంచెం ఎత్తునుంచి ధారగా పోయాలి. అంతే. ఇదే ప్రాసెస్ని ఒక ఐదారుసార్లు రిపీట్ చేయాలి. ఈ చిన్న పనితో మనం ఏం చేస్తున్నామంటే గాలిలో ఉండే ఆక్సిజన్ని మళ్లీ ఆ నీళ్లలోకి పంపిస్తున్నాం. దీని వెనుక ఉన్న అసలు సైన్స్ ఏంటంటే, ఆక్సిజన్ మళ్లీ నీళ్లల్లోకి రాగానే వాయురహిత బ్యాక్టీరియాకు కష్టకాలం మొదలవుతుంది. అవి పెరగలేవు. అదే టైంలో ఆక్సిజన్ని ఇష్టపడే మన మంచి బ్యాక్టీరియాకు ఫేవరబుల్ కండిషన్స్ ఏర్పడతాయి. అవి మళ్లీ పుంజుకుని తమ ఆధిపత్యాన్ని తిరిగి సంపాదించుకుంటాయి. చూడండి, మనం చేసింది కేవలం బ్యాలెన్స్ని సరిచేయడమే.
ఇప్పటిదాకా మనం చూసింది ప్రాబ్లం వచ్చాక దాన్నెలా రిపేర్ చేయాలో. అది రియాక్టివ్ అప్రోచ్. కాని అసలు సమస్య రాకుండానే మొదటినుంచే మంచి బ్యాక్టీరియా డామినేట్ చేసేలా సరైన వాతావరణాన్ని క్రియేట్ చేయలేమా? దాన్ని ప్రోయాక్టివ్ అప్రోచ్ అంటారు. దాని గురించే ఇప్పుడు చూద్దాం.
మనం పెంచాలనుకుంటున్న మంచి బ్యాక్టీరియాను ఒక రకంగా జీవయంత్రాలు అనుకోవచ్చు. వాటికి మనం స్వచ్ఛమైన ఆహారాన్నివ్వాలి. అందుకోసం ఒక కేజీ బెల్లం, ఒక కేజీ శనగపిండిని కొద్దిగా నీళ్లలో కలిపి బాగా ఉడకపెట్టాలి. ఈ ఉడకపెట్టడమనేది చాలా చాలా ఇంపార్టెంట్ స్టెప్. ఎందుకంటే దీనివల్ల వేరే ఏ పోటీ సూక్ష్మజీవులు లేకుండా మనమిచ్చే ఫుడ్డంతా కేవలం మన మంచి బ్యాక్టీరియాకే అందుతుంది. ఆ తర్వాత ఈ స్టెరైల్ మిశ్రమాన్ని వంద లీటర్ల నీటిలో కలపాలి. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే, కేవలం బ్యాక్టీరియాని తీసుకెళ్లి నేలలో కలిపేస్తే సరిపోదు. అవి బతికి పెరిగి మనకు ఉపయోగపడాలంటే వాటికొక సపోర్టివ్ మైక్రోక్లైమేట్ కావాలి. అంటే స్వచ్ఛమైన ఆహారం, సరైన టెంపరేచర్, ఇలాంటివన్నీ. అప్పుడే ఆ యంత్రాలు సరిగ్గా పనిచేస్తాయి. ఓకే, ఇప్పుడుదాకా మనం సైన్స్ గురించి మాట్లాడుకున్నాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, అంతా బాగుంది. కానీ ఆచరణలోకి వచ్చేసరికి డబ్బుల సంగతేంటి? సో ఇప్పుడు మన ఫోకస్ని బయాలజీ నుంచి ఎకనామిక్స్ వైపు తిప్పుదాం. ఈ పద్ధతికి అయ్యే అసలు ఖర్చెంత? దాన్ని ఏ జడ్జ్మెంట్ లేకుండా జస్ట్ ఒక ఫ్యాక్ట్ లాగా చూద్దాం.
పదివేల ఐదు వందల ఇరవై రూపాయలు. ఇదే ఆ నెంబర్. ఒక ఎకరాకు ఒక నెలపాటు ఈ మొత్తం సిస్టమ్ని మెయింటైన్ చేయడానికి అయ్యే అంచనా ఖర్చు ఇది. ఈ ఒక్క నెంబర్ చాలు దీని వెనుకున్న ఆర్థిక భారం ఎంత ఉంటుందో చెప్పడానికి. ఇది కేవలం ఒక డేటా పాయింట్.
సరే, నెలకి పదివేల పైనే ఖర్చు. మరిదందరికీ వర్కౌట్ అవుతుందా? అంటే అవదు. అక్కడే అసలు పాయింటుంది. ఉదాహరణకి కమర్షియల్గా కూరగాయలు పండించేవాళ్లుంటారు కదా, వాళ్లకు లాభాలు ఎక్కువ కాబట్టి వాళ్లు ఈ ఖర్చును భరించగలరు. బహుశా లాభదాయకంగా కూడా ఉండొచ్చు. కానీ వరి, గోధుమ, మొక్కజొన్న లాంటి ధాన్యపు పంటలు వేసే రైతులకు ఇది చాలా పెద్ద ఆర్థిక సవాల్. వాళ్లకొచ్చే లాభాలతో పోలిస్తే ఈ ఖర్చు చాలా ఎక్కువ. సరే, మనం సైన్స్ చూశాం, ఎకనామిక్స్ చూశాం. ఈ మొత్తం విశ్లేషణ తర్వాత మనకు ఏమర్థమవుతోంది? ఇది మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గరికి తీసుకొస్తోంది. అదేంటంటే, ఈ మొత్తం ప్రక్రియలో మన పాత్ర ఏంటి? దానిపై మనం ఒకసారి ఆలోచించుకోవాలి.
బహుశా ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం తీసుకెళ్లాల్సిన ఒకే ఒక్క ముఖ్యమైన విషయం ఇదేనేమో. సూక్ష్మజీవులను కృత్రిమంగా కంట్రోల్ చేయడం కన్నా అవి సహజంగా పెరగడానికి అవసరమైన ఒక మంచి వాతావరణాన్ని సృష్టించడం ఉత్తమం. మన బలం నియంత్రణలో లేదు, ప్రభావితం చేయడంలోనే ఉంది.
చివరిగా మనం ఒప్పుకోవాల్సిన నిజమొకటుంది. అదేంటంటే, మనం ప్రభావితం చెయ్యాలనుకుంటున్న ఈ సూక్ష్మ ప్రపంచం గురించి మనకు తెలిసింది గోరంతే. అది చాలా పెద్దది, సంక్లిష్టమైనది. దాని ముందు మన జ్ఞానం ఇంకా ప్రాథమిక దశలోనే ఉంది.
అందుకే ఈ మొత్తం చర్చ మనల్ని ఒకే ఒక ప్రశ్న దగ్గర వదిలివెళ్తుంది. మనం ప్రకృతితో కలిసి పనిచేస్తున్నామా, లేక దాన్ని మన చెప్పు చేతల్లో ఉంచుకోవాలని ఆజ్ఞాపించాలని ప్రయత్నిస్తున్నామా?